సంధ్య, డిన్నర్కి ఏం ప్రిపేర్ చేస్తున్నావు?
లైట్ డిన్నర్స్ చేయాలన్నా, లైట్ మీల్ తీసుకోవాలన్నా ఆప్షన్స్ ఏమైనా ఉంటే చెప్పండి అన్నారు కదా, ఈ రోజు అలాంటి ఒక రెసిపీ చూపిస్తాను రండి. యాక్చువల్గా ఇది చియా సీడ్స్ పుడ్డింగ్ అండి. ఇందులో ఫైబర్ ఏంటి అంటే కుకుంబర్, ఆనియన్, టమాటో, కొత్తిమీర, ఈ నాలుగు ఒక బౌల్లో వేసుకుందాం. సరిపడినంత సాల్ట్, చియా సీడ్స్ వేసుకుంటున్నానండి. టెన్ టు ట్వెల్వ్ అవర్స్ ఖచ్చితంగా నానబెట్టాలి. చియా సీడ్స్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, కానీ అవి తీసుకోవడం కూడా రావాలి. సోక్ చేయకుండా అస్సలు తీసుకోకూడదు, వెరీ డేంజరస్. ఇందులో omega three fatty acids, protein, high fibre ఇవన్నీ ఉంటాయండి. హార్ట్ హెల్త్కి, కాన్స్టిపేషన్కి చాలా మంచి medicine. Approximately three tablespoons అండి పర్ టూ పర్సన్స్ అనమాట. అలాగే పెరుగు కూడా చాలా మంచి ప్రోబయోటిక్ కదండి, ఇది ఇంక్లూడ్ చేసుకోవడం మీ డైట్లో చాలా ఇంపార్టెంట్. ఇవి ఒక రెండు గరిటెలు. ఇది ఒక బౌల్ తీసుకున్నా చాలా బలంగా ఉంటుందండి. ఇందులో నేను నట్స్ కూడా యూస్ చేస్తున్నాను. పల్లీలు, క్యాజూ నట్స్ చూడండి ఒక ఆరో ఏడో. ఇవి రోస్ట్ చేసిన pumpkin seeds, tea spoon roast చేసిన సన్ఫ్లవర్ సీడ్స్, ఇది ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ నేను ఏం చేస్తానంటే రోస్ట్ చేసి పెట్టుకుంటాను, చాలా క్రంచీగా ఉంటాయి, ఇవి నోట్లో వేసుకు తినేయచ్చు, అవి కూడా వాడుతున్నాను. ఇవన్నీ కూడా రోస్ట్ చేసిన నట్స్ అండి, ఎక్సెప్ట్ ఈ పల్లీలు. సో ఇవి ఒకటి తాలింపులో వేసుకుందాం. ఒక టీ స్పూన్ నూనె అంతే. ఇందులో వేరుశనగలు వేస్తున్నాను. నేను చియా సీడ్స్ ఫ్రూట్స్ వర్షన్లో ఒకటి చూపించాను కదండి, ఇలా కూడా కొందరికి నచ్చుతుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాం, అప్పుడప్పుడు అలా చేసుకుంటాం. ఇది చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. మీకు కార్బ్స్ తక్కువగా ఉండాలి కానీ హైలీ ఎనర్జెటిక్ ఫుడ్ కావాలి అంటే ఇది బెస్ట్ చాయిస్ అండి. తాలింపు వేగేలోపు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇది పెరుగు కొంచెం చిక్కగా ఉండాలి, చియా సీడ్స్లో కూడా ఎక్కువ వాటర్ ఉండకూడదు, లేదంటే రన్నీగా అయిపోతుంది అనమాట ఈ సలాడ్. కొంచెం పల్లీలు వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి స్టవ్ కట్టేయడమేనండి. ఆ వేడికి సరిపోతుంది అనమాట. ఇందులో కొంచెం అక్కడక్కడ స్వీట్గా తగిలితే చాలా బాగుంటుందండి. ఇది jumbo black raisins, rich in iron ఇవి. తర్వాత pumpkin seeds, cashew nuts, sunflower seeds, flax seeds roast చేస్తానన్నమాట నిమ్మరసం ఉప్పు వేసి. నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు చూపిస్తాను, చాలా మంచిది. అది తిన్నాక నా స్కిన్ కానీ నా హెయిర్ గ్రోత్ కానీ చాలా బాగుంది. అలాగే తాలింపు కూడా వేసేద్దామండి. Wonderful dish meal ready. So ఈ నట్స్ అన్ని కూడా లాస్ట్ సర్వ్ చేసుకునే ముందు వేసుకోవాలండి, లేదంటే మెత్తగా అయిపోతే మీరు ఎంజాయ్ చేయలేరు. సో ఇది అయిపోయింది. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసి కారంకి పచ్చిమిర్చి సరిపోతుంది. ఉత్తి నోటితో తింటాం కాబట్టి ఎక్కువ కారం ఓవర్ పవర్ చేయకూడదు. చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లీలు, వేరుశనగలు, నట్స్ తగులుతూ, అక్కడక్కడ తీగ రైజన్స్ తగులుతూ, ఉల్లిపాయలు, వండర్ఫుల్ కాంబినేషన్. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. హోప్ మీకు ఈ షార్ట్ నచ్చిందని అనుకుంటున్నాను.